అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ స్కూల్ పిల్లలకు మాత్రమే ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారు అంటే, ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లుల యొక్క ఖాతాల్లోకి, అంటే ఎంతమంది పిల్లలన్నా బడికెళ్ళని, ఒక పిల్లాడు కానీ ఇద్దరు పిల్లలు కానీ ముగ్గురు కానీ ఎంతమంది బడికి వెళ్ళినా కూడా అటువంటి పిల్లలందరికీ కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వెళ్తున్నటువంటి పిల్లలందరికీ thalliki vndanam అనే పేరుతో ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని కేవలం మనకు ఈ స్కూల్ పిల్లలకు మాత్రమే ఇస్తామంటున్నారు. ఇక ఏ స్కూల్ పిల్లలకు ఈ thalliki vndanam కింద గతంలో అమ్మఒడి అని ఉండేది, ఇప్పుడు తల్లికి వందనంగా పేరు మార్చారు. ఇక ఎవరికి ఇస్తారు, ఏ స్కూల్ పిల్లలకి ఇస్తారు, అంతేకాకుండా అర్హతలు ఏంటి, ఈ పిల్లలు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా ఈ వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే ఉన్నటువంటి బాణం గుర్తు పైన నొక్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో, అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ కులానికి సంబంధించిన వారైనా పర్వాలేదు, పిల్లలను బడికి పంపిస్తే చాలు. ఇక ఎవరైతే తల్లులు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా ఎవరైతే వారి పిల్లలను బడికి పంపిస్తారో ఆ తల్లుల యొక్క ఖాతాల్లోకి ఏదైతే మనకు గతంలో అమ్మఒడి అనే పథకం ద్వారా కేవలం ఒక్క పిల్లాడికి మాత్రమే పదమూడు వేల రూపాయలు ఇచ్చేవారు సంవత్సరానికి. ఇప్పుడు అలా కాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు బడికి ఎంతమంది పిల్లలు వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు వెళ్తున్నా, ముగ్గురు పిల్లలు వెళ్తున్నా, నలుగురు పిల్లలు వెళ్తున్నా, ఐదు మంది పిల్లలు వెళ్తున్నా కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు. ఈ పదహైదు వేల రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలేంటి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ స్కూల్ పిల్లలకి ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి మనకు వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది పిల్లలను బడికి పంపించి చదువు చదువు చెప్పించలేని పరిస్థితిలో కూడా ఉన్నారండి. ఇక అటువంటి పిల్లలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు చదువుకోవడానికంటే ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా పనిలోకి కాకుండా బడిలోకి పంపుతారనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ thalliki vndanam అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవారు, ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హతలు చూసుకుంటే ప్రతి ఒక్క తల్లులకు కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే పిల్లలు తప్పకుండా బడికి వెళ్తూ ఉండాలి. అంతేకాకుండా ప్రతి ఒక్క పిల్లాడికి కూడా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి. అంటే ప్రజెంట్ అనేది స్కూల్లో డెబ్బై ఐదు శాతం అనేది స్కూల్కి వెళ్ళి ఉండాలి. అంతేకాకుండా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అమ్మకు పిల్లాడికి ఇద్దరికి కూడా ఆధార్ కార్డులు తప్పనిసరిగా ఉండాలి. అలాగే తల్లికి తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అలాగే మనకు ఫోన్ నెంబర్ అనేది కూడా కలిగి ఉండాలన్నమాట. ఇలాంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నారంటే మనకు ఆదాయం తక్కువగా ఉండి పేద పిల్లలను చదివించలేని పరిస్థితిలో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాకుండా తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారానే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ఇక బడులు తెరిచి మనకు ఒక రెండు నెల రోజుల పైన అయితే అయ్యింది, మనకు రెండు నెలలు అయితే పూర్తి కావస్తుంది. ఇంకా మనకు ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజులు మాత్రమే అయింది కాబట్టి మనకు నెల రోజుల పైన అయింది కాబట్టి స్కూల్ ఓపెన్ చేసి కూడా ప్రభుత్వం ఏర్పడి కూడా అంతే అయింది కాబట్టి మనకు టైం అనేది పడుతుంది ఈ పథకాన్ని అమలు చేయడానికి. అందులోనూ కూడా మనకు ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే నిర్వహించబోతున్నారు. ఇక ఈ నెల పదహారో తారీఖున ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు, అప్పులు తేవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి, కాబట్టి పథకాల అమలుకు కొంచెం టైం అనేది పడుతుంది, ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మనం కూడా సంయమనంతో ఆలోచించి పథకాల అమలుకు ఖచ్చితంగా చేస్తారు కాబట్టి మనం కొంచెం సమయం అనేది ఉండాలి, వేచి ఉండాలి. ఇక అంతేకాకుండా మనకు ఈ పథకాల డబ్బులు ఏ స్కూల్ పిల్లలకి ఇస్తారని చూస్తే మనకు ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు. గత ప్రభుత్వం చూసుకుంటే ప్రైవేటు మరియు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలు అన్నిటికీ కూడా ఇచ్చిందంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి పిల్లలకే కాకుండా ప్రైవేటు స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా ఈ అమ్మఒడి పథకాన్ని అయితే వర్తింపజేశారు. దీనివల్ల రెండు ప్రైవేటు మరియు ప్రభుత్వ విద్యా సంస్థలు రెండు కూడా మనకు ముందుకెళ్లడం జరిగింది. ఇక మన కొత్త ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇంకా తెలియరాలేదు మనకు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాలి అనుకుంటే తప్పకుండా ప్రభుత్వ స్కూల్లోకి వెళ్ళే పిల్లలకు మాత్రమే ఇస్తేనే ఈ thalliki vndanam పథకం బాగుంటుందని అందరి అభిప్రాయం. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళు అనేటివి బాగుపడతాయి, ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య అనేది పెరుగుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని అందరి అభిప్రాయం అన్నమాట. లేదు గత ప్రభుత్వం ఇచ్చినట్టు అన్ని విద్యా సంస్థలకు కూడా ఇస్తే కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ప్రభుత్వ స్కూళ్ళల్లో మనకు చదివించకుండా ప్రైవేట్ స్కూళ్ళకైతే పంపిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటే కూడా మనకు విద్యా వ్యవస్థలో మనకు సమూలమైనటువంటి మార్పులు వచ్చి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవడానికి ఈ డబ్బులు అనేది ఉపయోగపడుతుందని కూడా మన అందరి అభిప్రాయం అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల నుంచి ఈ thalliki vndanam పథకాన్ని ఈ నెల ఇరవై రెండున జరిగే అసెంబ్లీ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఓటాన్ అకౌంట్లో బడ్జెట్ అనేది కేటాయించి మనకు తప్పకుండా వచ్చే నెల నుంచి కూడా ఈ thalliki vndanam కింద ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇది ప్రస్తుతానికి thalliki vndanam పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇది అప్డేటు.